ఏం పెద్ద ఆయన పెన్షన్ తీసుకున్నావా?
ఏం తీసుకుంటా? పొద్దున్న నుంచి అవస్థ పడి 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 ఇప్పటికి ఇదిగో ఇక్కడ సచివాలయానికి కాడికి వచ్చాను. ఇంకా తర్వాత ఏముంటుందో ఏం ఊడుతుందో ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం కదా అదే.
ఇంతకుముందు బాగుండిందా, ఇప్పుడు బాగుండిందా? 4 సంవత్సరాల్లో జగన్ అన్న వచ్చిన తర్వాత వాలంటీర్లు వస్తున్నారే, అది బాగుండిందా? ఇది సచివాలయం?
సూపరు. ఎవరికి కూడా అంత ఇది కూడా లేకుండా హాయిగా బతుకుతున్నారు. ఈ పనికి మాలినోడు చంద్రబాబు నాయుడు వచ్చి సర్వనాశనం చేసేసాడు. అని చెప్తున్నా. రమ్మను, ఏ వస్తాడు 100కి 100.
ఈసారి ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
ఎవరు వచ్చేది ఏంది, వచ్చేసి ఉన్నాడు, ప్రమాణకం చేస్తాడు దీప రేపు చూడు ఆడ.
ఎవరా?
అదే జగను. అయిపోయింది, శాంక్షన్ అయిపోయింది కూడా విశాఖలో. నువ్వు చెప్తే నేను చెప్తే కాదు, ఈడు దమకార చంద్రబాబు నాయుడు అది చూడు ముందు. నేను చెప్తున్నా.
ఈసేక్ కాదులే, అక్కడ పంపి
జగన్ వాలంటీర్ అంటే బాగుండు.
బాగుండు. మళ్ళీ ఏం చేద్దాం నాయన?
ఆ?
వాలంటీర్లు బాగా ఇళ్ళ కాడికి తీసుకొచ్చి ఇస్తాండ్రి.
ఉమ్.
మనం ఏం చేసేది ఇప్పుడు?
ఉమ్.
కూర్చొని 8:30కి వచ్చి కూర్చో.
వాలంటీర్లు అయితే తప్పులు చేస్తున్నారట. మొగుడు పిల్ల పడుకుంటే పళ్ళు లేపుతున్నారట వాకిలి తట్టి వాళ్ళని తట్టుకొని
ఎవరు కట్టలేదు, కట్టండారు వాళ్ళే వచ్చినారు తీసుకొచ్చి ఇస్తాండారు.
ఇట్లా అంటా ఉన్నారు. ఎక్కడున్నారు? ఇట్లా అంటా ఉంటేనే ఈ పొద్దు ఈ గతి వచ్చిండేది అందరికీ, ఈ బతుకు వచ్చిండేది.
లేదు లేదులే, అన్నీ అబద్ధాలు. కానీ ఏడికమ్మా లక్షణంగా ఇచ్చిపోతాండ్రి ఇంటింటి కాడికి వచ్చి.
నేననే మాట కాదమ్మా ఇది, మాట నేననే మాట కాదు, పైన జరుగుతానే మాట అంటాడా.
కాదులే కాదులే, అంతే అంత ఓన్లే ఓన్లే, చిన్నంగా బాగుండే కదా వాలంటీర్ సిస్టమ్ అంటే.
అరే స్వామి, నేననే మాట కాదంటే అక్కడ అనే మాటలు అంటాడా నేను.
ఓన్లే ఓన్లే,
వాలంటీర్లు వచ్చి తప్పులు చేస్తున్నారట మొగుడు పడుకోతే.
ఏడుకప్ప పాపం వచ్చి అదరగొట్టిండేది మేల, ఇంట్లో ఉన్నా కానీ బాగా అదరగొట్టిస్తాండారు.
తిండి మాట్లాడితే కదా మనుషులు
ఏంలే, వాలంటీర్లు బాగుంటారంటే
లేలేని వాళ్ళు కూర్చోలేని వాడు ఏం చేయాలి? ముసలి ముత్త.
చెడగొడుతున్నారంట.